నమస్కారం అండి. నా పేరు డాక్టర్ నీరజ. నేను మెడికల్ ఆఫీసర్ని, డిపార్ట్మెంట్ ఆఫ్ ఆయుష్ నుంచి మాట్లాడుతున్నాను. ఈ రోజు సెప్టెంబర్ ఇరవై మూడో తేదీ మన మోడీ గారు ఆయుర్వేద దినోత్సవాన్ని నేషనల్ వైడ్ గా జరుపుకోవడానికి ఈ రోజు ఆయుర్వేద ఆయుర్వేద దినోత్సవాన్ని సెప్టెంబర్ ఇరవై మూడు రోజున జరుపుకోవడానికి నిర్ణయించారు. ఇంత సంవత్సరం మనము దీపావళికి రెండు రోజుల ముందుగా ధనత్రయోదశి వచ్చింది. ధనత్రయోదశి, ధన్తేరస్ అంటారు కదా, ఆ రోజు మనము ఆ రోజు ఆయుర్వేద డేని జరుపుకునేవారు. ఎందుకంటే ఆ రోజు భగవాన్ ధన్వంతరి జన్మించినటువంటి రోజు కాబట్టి ధన్వంతరి జయంతి ధన్వంతరి జయంతి రోజున మనం ఆయుర్వేద ఆయుర్వేద దినోత్సవం జరుపుకునే వాళ్ళము. ఇప్పుడు నార్త్ సైడ్ ధన్తేరాస్ అని, నా సౌత్ సైడ్ వేరే వేరే రోజులలో అయ్యేసరికి ప్రజలు కన్ఫ్యూజ్ అవుతున్న సందర్భంగా మోడీ గారు మన మన ప్రధానమంత్రి గారు జాతీయ దినోత్సవంగా దీన్ని పరిగణించి ఈసారి మన పదవ జాతీయ ఆరోగ్య ఆయుర్వేద దినోత్సవాన్ని సెప్టెంబర్ ఇరవై మూడు నాడు స్టార్ట్ చేస్తున్నాము. ఇప్పటి నుంచి ప్రతి సంవత్సరం మనము ఆయుర్వేద దినోత్సవాన్ని ఇరవై మూడు సెప్టెంబర్ రోజు చేస్తుంటాము. ఈ సందర్భంగా మేము రామ్నగర్ లో ఈ రోజు పెద్ద ఎత్తున ఆ కలెక్టర్ గారిని, డిఎంహెచ్ఓ గారిని ముఖ్య అతిథులుగా ఆహ్వానం చేసి మెగా హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరుగుతున్నది. ఇక్కడ ప్రజల నుంచి కూడా మంచి స్పందన వచ్చింది. ప్రతి సంవత్సరము ఆయుర్వేదం గురించి, ముఖ్యంగా లైఫ్ స్టైల్ డిజార్డర్స్, ఈ రోజు మన స్ట్రెస్ స్ట్రెస్ఫుల్ లైఫ్ లో లైఫ్ స్టైల్ డిజార్డర్స్ అంటే హైపర్ టెన్షన్ కానీ, బీపీ కానీ, క్యాన్సర్ కానీ, థైరాయిడ్ కానీ, ఇట్లాంటి చాప కింద నీరు లాగా ఒబెసిటీ మెయిన్ గా ఇవన్నీ వస్తున్నాయి. కాబట్టి వీటికి అవేర్నెస్ గా ఆయుర్వేదంలో ఎలాంటివి పాటించాలి, మనము ప్రొద్దున ఎలాంటి దినచర్య చేయాలి, ఏ సీజన్ లో ఎలా ఉండాలనేది ఋతుచర్య, ఈ రెండు మా ఆయుర్వేదంలో చెప్పబడ్డాయి. వ్యాధి రా వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ కన్నా ముందుగా అది రాకుండా ఉండాలంటే మనం ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పడమే ఆయుర్వేదం యొక్క ముఖ్య ఉద్దేశం అన్నమాట. ప్రతి దానికి టాబ్లెట్ వేసుకోవడం వల్ల లివర్ మీద, కిడ్నీ మీద సైడ్ ఎఫెక్ట్ ఉంటది. చిన్న చిన్న జబ్బులకు కూడా డాక్టర్ దగ్గరికి పరిగెత్తకుండా మన ఇంటి వైద్యాన్ని, గృహ వైద్యాన్ని, మన పూర్వీకులు పాటించినటువంటి వంటలోనే మనకు ఒక ఒక వైద్యశాల అని, ఒక మన వంటిల్లే ఒక వైద్యశాల. అట్లా మిరియాలు, సౌది, ఓము, వాము ఇట్లాంటి వాటితోటి చిన్న చిన్న జలుబులు, దగ్గులకి, జ్వరాలకి మనం ఆరోగ్యాన్ని పాటించుకుంటూ అట్లాంటివి తీసుకోవాలనేది మా ముఖ్య ఉద్దేశం అండి. ఆ మరొకసారి ప్రజలందరికీ ఆయుర్వేద దినోత్సవ శుభాకాంక్షలు.
మేడం.
మన ఆయుర్వేదిక్ హాస్పిటల్లో పదవ ఆయుర్వేద వార్షికోత్సవం సందర్భంగా ఈ ఆయుర్వేద డిపార్ట్మెంట్ సిబ్బందికి, డాక్టర్లందరికీ మా యొక్క శుభాకాంక్షలు. ఈ యొక్క క్యాంపు నిర్వహిస్తున్నందున ప్రజలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటది. ఇవాళ రేపు ప్రజలందరూ ఎన్నో రోగాలతోటి వాళ్ళు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కానీ సరైన పరిష్కారం అంటే మనం ఆయుర్వేద మందులు వాడితే చాలా మంచిగా ఉంటది. ఈ యొక్క ఆయుర్వేదిక్ మెడికల్ ఈ హాస్పిటల్ ఇక్కడికి రావడానికి మేము పదిహేను ఇరవై ఏళ్ళకి వెళ్ళి ఎంతో కృషి చేసినాం. ఇంకా దీంట్లో ప్రభుత్వం కల్పించుకొని అభివృద్ధి చేయడానికి మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తాము. ఈ యొక్క సిబ్బంది యొక్క సేవాభావం కానీ, వీళ్ళ యొక్క ట్రీట్మెంట్ కానీ, మందుల పంపిణీ కానీ అన్ని ఫ్రీగానే ఉంటాయి. కాబట్టి ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి, ఈ కార్యక్రమాన్ని సందర్శించినటువంటి జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి గారికి హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
ఈరోజు ఈరోజు ఈ యొక్క క్యాంపు మేము హాజరై మా యొక్క పేరును నమోదు చేసుకొని మేము డాక్టర్లను సంప్రదించి సంబంధిత మందులు తీసుకోవడం జరిగింది. ఇది చాలా ఉపయోగకరంగా ఉన్నది. మేమందరం వచ్చి చాలా సంతోషంగా ఎలాంటి ఫీజు లేకుండా ఉచితంగా నిర్వహించినటువంటి ఈ యొక్క సేవలు ఈ క్యాంపు తరఫున అందరికి చెప్తున్నాం. మేము మెడిసిన్ తీసుకున్నాం, చాలా మంచిగా అనిపిస్తుంది. ఈ యొక్క ఆయుర్వేద డిపార్ట్మెంట్ కు వారి యొక్క రాష్ట్ర స్థాయి డైరెక్టర్లకు, డాక్టర్లకు అందరికీ తెలుస్తున్నాం. నా పేరు వెన్న రాజమల్లయ్య.
అందరికీ నమస్కారం అండి. నా పేరు Praveen Kumar, Karimnagar Ayush district programme manager. ఈరోజు మనకు ఆయుర్వేదిక్ దినోత్సవాన్ని పురస్కరించుకొని ముందుగా మాకు వచ్చిన ఆదేశాల ప్రకారం కరీంనగర్లోని ఆయుర్వే గవర్నమెంట్ ఆయుర్వేదిక్ హాస్పిటల్లో మెగా హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. దీనికి అధిక సంఖ్యలో
తర్వాత
రోగులు వచ్చి వైద్య పరీక్షలు చేయించుకొని అలాగే ఉచిత మందులు స్వీకరించడం జరిగింది. దీనికి కలెక్టర్ మేడం గారు ప్రమీలా సత్పతి గారు వచ్చి క్యాంపు యొక్క ముఖ్య ఉద్దేశాలను, ఆయుర్వేదిక్ మనకు ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఆయుర్వేదిక్ మెడిసిన్ అనేది మనకు వితౌట్ సైడ్ ఎఫెక్ట్ లాంటివి ఎలా లేకుండా మనకి రో రోగుల బారిన రోగాల బారిన పడకుండా యోగా చే ఎలా చేయాలనేది కూడా మేడం గారు మాకు కొన్ని ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
తర్వాత
అలాగే ప్రతిరోజు ప్రతి ఒక్కరూ ఈ ఆయుర్వేదిక్, హోమియో, యునాని మెడిసిన్స్ వాడడం వల్ల చాలా వరకు రోగాలు తగ్గడం జరిగింది.
కదా
ఈ మెగా హెల్త్ క్యాంపు వలన కూడా ఇక్కడ చాలా మందికి ఉచిత పరీక్షలు నిర్వహించి మందులు పంపిణీ చేయడం జరిగింది.
అని చెప్పాలి.
సో ఈ ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్ గా జరిగినందుకు ధన్యవాదాలు.
ఈరోజు
ప్రాణాయామం చేస్తే మీ మనసు కంట్రోల్ అవుతుంది.
పదవ ఆయుర్వేద
నేను ఏం చేయాలి, ఏం తినాలి, ఏం పోవాలి, ఎవరితో చాలా ఎవరు కాసేసుకోవాలి, ఏం బయట చేయాలి, అది ఇంకోటి లాస్ట్ మెడిటేషన్.
డే సందర్భంగా ఈరోజు ఇక్కడ ప్రజలకు, కరీంనగర్ ప్రజలకు
గట్టిగా చేయండి సార్.
శరీరము మనసు బుద్ధి చిత్తం కాకుండా ఇంకొకటి ఉంటుంది, మన ఆత్మ
ప్రతి జిల్లాలో, తెలంగాణలో ఉండే
స్పెట్స్.
అనుకుంటాం కదా, అదే శరీరం మనకే అనిపిస్తుంది.
అన్ని జిల్లాల అన్ని జిల్లాలలో నే నేషనల్ వైడ్ కూడా ఈరోజు ఆయుర్వేద జాతీయ ఆయుర్వేద దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది.
అప్పటిదాకా శరీరం మీకు వచ్చినప్పుడు మన లైట్ కనిపిస్తుంది, దాంట్లో చూసినట్టు అనిపిస్తుంది. ఆ లైట్నెస్ అంటే ఆత్మ.
దీనికి శ్రీయుత
మీ శరీరంలో
ఏదైతే కణ కణంలో
ముఖ్య అతిథి
ముఖ్య అతిథులు
శక్తి ఉంటుందో శక్తి శక్తి రూపంలో లైట్ కనిపిస్తుందో అనేది
పేరు చెప్పండి.
డిస్ట్రిక్ట్ కలెక్టర్ కరీంనగర్ గారు మరియు డిఎంఎన్హెచ్ఓ కరీంనగర్ గారు, తర్వాత సీనియర్ మెడికల్ ఆఫీసర్ యస్రఫ్ సుల్తానా గారు
మూడు నేర్పిస్తాం. ఏది యోగాలో ఆసనాలు నేర్పిస్తాం, ప్రాణాయామం నేర్పిస్తాం, తర్వాత మెడిటేషన్ ధ్యానం నేర్పిస్తాం. ఈ
వచ్చారు
ఇన్ఛార్జ్
మూడు సరిగా ఉంటే
వచ్చారు.
ఇన్ఛార్జ్ తర్వాత వీళ్ళందరూ, తర్వాత ఆయుర్వేద మెడికల్ ఆఫీసర్లు కరీంనగర్ జిల్లా నుండి విచ్చేసి ప్రజల సౌకర్యార్థము ఆయుర్వేదం యొక్క ప్రాముఖ్యత, ఆయు ఆయుర్వేదం యొక్క ఉనికి, తర్వాత ఏ విధంగా మనకు మన జీవితంలో ఆ శారీరక మానసిక రుగ్మతలను ఆ రూపుమాపడానికి, తర్వాత అదే విధంగా మొక్కల యొక్క ప్రాముఖ్యతను, ఔషధ మొక్కలను గుర్తించి వాటిని ఏ విధంగా వివిధ రకాల వ్యాధులను నిర్మూలించడంలో ఉపయోగించ ఉపయోగించుకోవడానికి అవగాహన సదస్సు, తర్వాత ఆ మందులు ఏమేమి ఆయుర్వేద మందులు వితరణ గురించి డిస్ప్లే చేయడం కూడా జరిగింది.
ఏ డాక్టర్ దగ్గరకు పోయిన అవసరం ఉండదు. ఏ డాక్టర్ దగ్గర పోవాల్సి వస్తే ఆయుర్వేదం. ఎందుకు ఆయుర్వేదం అంటే మన నాడులు వాత పిత్త కఫాలు ఉంది కదా, వాటి వాటి నాడులు బేస్ చేసి వాత పిత్త కఫాన్ని చెక్ చేస్తారు. ఈ శరీరం ఈ శరీరం అదే స్వభావం, శరీరం యొక్క స్వభావం ఈ మూడు లేకుండా ఎవరికి లేదు. కానీ ఎక్కువ తక్కువ ఉంటే నిదానం చేత శరీరం కలవాలి. దాన్ని ఏమంటారంటే వాత దోషం, పిత్త దోషము, కఫ దోషం. ఫర్ ఎగ్జాంపుల్ నా నా మా నా పరంగా నాకు కఫం ప్రాబ్లం ఎక్కువ అంటే నేను పెరిగి తిన్నాను అనుకో జలుబు చల్ల నీళ్ళు తాగితే ప్రాబ్లం. ఇవంతా ఎవరికి తెలుస్తుంది అంటే నాడు రక్త కాబట్టి ఏ జరుగుతుందో తెలుస్తుంది. గొప్ప శక్తి నేను ఒకప్పుడు ఇస్తే అనేది బీపీ బీపీ అవన్నీ బీపీలు అవి జస్ట్ నాడి పట్టుకొని నాడిని బట్టి సో ఈ నాడి మనం
కాబట్టి ఈ అవకాశాన్ని కరీంనగర్ పట్టణ ప్రజలు అందరూ వినియోగించుకొని మీరందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ
ఇక్కడ ఏమేమి చేస్తారు సార్ ఈరోజు?
పక్కకు పెడితే, దీన్ని పక్కకు పెడుతున్నాం, వీళ్ళకి వీళ్ళు ఆ టెస్ట్ ఆ టెస్ట్లలో రిపోర్ట్ చూసి డాక్టర్ ఆయన ఇరవై ఆల్మోస్ట్ పది పదిహేను సంవత్సరాలు రిపోర్ట్ చూస్తారు.
ఈరోజు ఆయుర్వేద డే సందర్భంగా అవుట్ పేషెంట్లను చూస్తాం, అవుట్ పేషెంట్ చూస్తాము. మందులు ఉచితంగా ఆయుర్వేద మందులను పంపిణీ చేస్తున్నాము.
కానీ ఏ డాక్టర్ అయినా చాలు ఇట్లా ఇట్లా పట్టుకొని చెప్తారు, మీకు ముప్పై నాలుగు పంపించారు.
అదేవిధంగా ఔషధ మొక్కలను, మందు మొక్కలను మన చుట్టుపక్కల మన పరిసర ప్రాంతాల్లో ఉండే ఔషధ మొక్కలను గుర్తించడము, అదేవిధంగా ఏ ఏ మొక్కలలో ఏ ఏ పార్ట్ అనేది మనకు ఔషధాలుగా ఉపయోగపడవచ్చు, తర్వాత సీజనల్ వ్యాధుల్లో ఏ విధంగా ఉపయోగించుకోవచ్చు, అదేవిధంగా మన జీవితంలో ఏర్పడే అతి స్థౌల్యము, అధిక రక్తపోటు, మధుమేహము, తర్వాత హైపోథైరాయిడిజము, హైపర్ థైరాయిడిజము, తర్వాత జలుబు, దగ్గు, జ్వరాలు,
ఇట్లా టచ్ చేయకు, కనీసం ఆయన ఆయుర్వేదం అంటే సో ఆయుర్వేదంలో ఉన్న డాక్టర్ల గొప్పతనం అది. మన శరీరంలో చూడడానికి నువ్వు ఏం తినాలి ఏం తినకూడదు. ఇంకా రితు బుక్ పిత్తు బుక్ అని మనకు రితు బుక్ పిత్తు బుక్ మూడు రకాలుగా ఋతువును అనుసరించి ఆహారం తీసుకుంటున్నాం కాలానుగుణంగా పండ్లు కానీ కూరగాయలు కానీ తెచ్చుకున్నాం. ఇప్పుడు బోడకాకరకాయ ఎట్లా దొరుకుతుంది? సీజన్ టైంలో దొరుకుతుంది. బోడకాకరకాయ తింటున్నామా? అందులో ఎన్నో ఔషధ గుణాలు. తర్వాత నీళ్లు రోజు కావాల్సిన
బీపీ ఉంది.
అధిక రక్తపోటు కూడా మనం మామూలుగా దాదాపు అన్ని మెడిసిన్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఫిల్టర్ నీళ్ళు, అందులో ఉన్న మినరల్స్ మినరల్స్ కావాలి ప్రతి కణానికి విటమిన్స్ మినరల్స్ కావాలి.
అదేవిధంగా స్త్రీకి సంబంధించిన
విటమిన్స్ మినరల్స్ కావాల్సిన ఇస్తుంది మినరల్స్ అక్కడ కరెంట్ దొరుకుతుంది.
కొన్ని వ్యాధులు కూడా మనము గుర్తించి వాటికి అనుగుణంగా మందులు సరఫరా చేయడం జరుగుతుంది.
పండ్లు ఫలాలలో అన్ని
ఫీజు ఏమైనా తీసుకుంటారు?
మీ పేరు?
రకాల మినరల్స్ శరీరంలో అది.
ఫీజు అనేది ఉచితం.
పేరు?
నేను doctor Prem Sagar,
ఇప్పుడు చూడండి, సమస్యలు
మందు కూడా ఫ్రీ సార్.
doctor Prem Sagar medical officer.
అవుతున్నాయి.